చాలా రొటీన్ కార్యక్రమాలకి భిన్నంగా ఉండాలి ఏ కార్యక్రమం అనే తత్వం నాకు ఉండేది. ఆ సందర్భంగా దానిలో నేను విభేదించి నేనే 2009వ సంవత్సరం మా విడిగా సరసభారతి, అది అంతకుముందు సాహితీ మండలి, నేను సరసభారతి అనేటువంటి సాహిత్య సాంస్కృతిక సంస్థ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి నెల అనుకోకపోయినా కనీసం తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలన్నీ చేయటం, అక్కడ సాహితీ మండలిలో కానీ మా సరసభారతిలో కానీ పెద్దలు ఆంధ్రదేశంలో ప్రసిద్ధులైన మంది ఎంతో మంది కవి పండితులందరినీ సన్మానించడం, వారు తీసుకొచ్చి మా నాన్నగారి అమ్మగారి, మా నాన్నగారు మృత్యుంజయ శాస్త్రి గారు తెలుగు పండిత్, మా అమ్మగారు భవానమ్మ గారు, వారి పేర ప్రతి సంవత్సరం ప్రతి ఎప్పుడు కార్యక్రమం జరిగిన వారందరికీ కూడా నగదుతో సహా చక్కని పారితోషికాలు ఇస్తే వాళ్ళని ఒక రకంగా సంతృప్తి పరిచేటువంటి కార్యక్రమాలు చాలా అప్పటి నుంచి దాదాపుగా చేసుకుంటూనే వస్తాం. మా సరసభారతి పెట్టిన తర్వాత అసలు ఎన్ని వందల మందికి చేశామో మాకు లెక్కలేదు. అలాగే ప్రతి సంవత్సరం ఉగాదికి కవి సమ్మేళనం జరపడం, జిల్లాలో ఉండే ప్రముఖమైనటువంటి కవులందరినీ ఆహ్వానించడం, వాళ్లతో కవి సమ్మేళనం నిర్వహించడం, వాళ్ళు చేసినటువంటి కవి సమ్మేళనం ఆ కవితని పుస్తకాల రూపంగా తీసుకురావడం, ఆ తర్వాత నేను మళ్ళా నెట్లో రాస్తూ ఉంటాం, ఇవన్నీ కూడా పుస్తకాలుగా తీసుకురావడం. 39 పుస్తకాలు నేను మా సరసభారతి తరఫున ప్రచురించాను. అందులో 26 పుస్తకాలు నేను రాసిన పుస్తకాలే. ఆ పుస్తకాలన్నీ కూడా చేత్తో రాసినవి కాదు, అంతా నెట్లో రాసినవి. కనుక ఆ విధంగా నెట్తో పరిచయం మా అబ్బాయి సర్వమూలంగానే అది ప్రారంభమైంది. 2008లో నేను మొదటిసారిగా, అంటే నాలుగోసారి అమెరికాకి, మూడోసారి అమెరికా వెళ్ళినప్పుడు లెనోవో అక్కడి నుంచి కొనుక్కొచ్చా, ల్యాప్టాప్ కొనుక్కొచ్చా. అయితే వచ్చే సంవత్సరం దాకా దాన్ని ఏం చేయాలో నాకేం తెలిసేది కాదు. తర్వాత ఎప్పుడైనా ఎవరికైనా హ్యాపీ బర్త్డే అట్లాంటివి పెట్టడమే. ఆ తర్వాత రాయటం, తెలుగులో రాయటం మావాడే మొదటిగా నేర్పాడు. ఇగో చాలా తేలిక పద్ధతి ఉంది. ఇక అది ఒక వ్యవసాయంగా అయిపోయింది. అప్పటి నుంచి నెట్లో రాయటం, ఉదయం సాయంకాలం దాదాపుగా రోజుకి ఎక్కువ గంటలు నెట్లో గడపటం అనేటువంటిది ఉంది. ఆ విధంగా ఇన్ని పుస్తకాలు రాయగలిగా. అందులో నేను రాసిన పుస్తకాలన్నీ రీసెర్చ్కి సంబంధించినవి. దాదాపుగా ఎక్కడైనా యూనివర్సిటీలో రీసెర్చ్ చేసి పుస్తకాలు ప్రకటిస్తే, ప్రచురిస్తే ఎలాంటి విలువ ఉంటుందో అలాంటి పుస్తకాలు మేము తీసుకొచ్చాం. ముఖ్యంగా మహిళా మాణిక్యాలు అనేటువంటి పుస్తకం అద్భుతమైన పుస్తకంగా చెప్పాలి. అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉండేటువంటి మహిళలు ఏ రంగంలో ఉన్నా వాళ్ళు ఏ స్థాయికి ఎదిగారు అనేటువంటిది మనకి తూర్పుగోదావరి జిల్లా డొక్కా సీతమ్మ గారు నిరతాన్నదాత అనే పేరు, అపర అన్నపూర్ణ అనేటువంటి పేరుంది ఆవిడ. ఆమెతో ప్రారంభించి భానుమతి మొదలైన వాళ్ళందరూ కూడా అందులో ఉంటారు. అలాంటి వాళ్ళందరి జీవితాలు కూడా మేము దానిలో రాశాం. అలాగే సిద్ధ యోగి పుంగవ అంటే ఎన్నో రంగాల్లో వాళ్ళు యోగంతో దేశంలోనూ ప్రపంచంలో గొప్ప పేరు పొందినటువంటి యోగివుల పుంగవుల యొక్క జీవిత చరిత్రలు కూడా. అలాగే అన్నయ్య మా అక్కయ్య అనేటువంటి ఊరికే అనుకుంటుంటామా, మా అన్నయ్య అనేటువంటి శీర్షిక ఉగాది కవి సమ్మేళనంలో మేము ఇచ్చి కవులు అందరి చేత కూడా కవితలు రాయించి అవి ఒక పుస్తకం తెచ్చి, అది బహుశా ప్రపంచంలో ఎవరు చేయలే, ఆ పని మేమే చేసాం, సరసభారతి చేసాం. రెండోది మా అక్కయ్య కూడా అంతే, మొదట మా అక్కయ్య, రెండోది మా అన్నయ్య. మా అక్కయ్య అనే పేరుతో ఎవరు కూడా కవిత్వాలు రాయించాల, మేమే రాయించాం. అది కూడా పుస్తకాలు కూడా ఆ రూపంగా కూడా తీసుకురాగలిగాం. అలా క్రమంగా క్రమంగా పెరిగితే తర్వాత ఈ తెలుగు కవుల గురించి ఏదో రాస్తూనే ఉన్నా, ఇంగ్లీష్ కవుల గురించి రాస్తే బాగుంటుందంటే ఇంగ్లీష్ కవుల మీద అద్భుతమైన పుస్తకం ఒక ఆయన రాశాడు. ఆ పుస్తకాన్ని తీసుకొని నాకెవరో మా వుయ్యూరు ఆయనే మైనేని గోపాలకృష్ణ గారు కానీ ఆయన అమెరికా వెళ్ళిపోయి దాదాపు 50 ఏళ్ళ నుంచి అక్కడే ఉంటున్నారు. ఆయనతో ఒక రకంగా మా వుయ్యూరు లైబ్రరీకి ఆయన దాదాపు 7-8 లక్షలు ఖర్చు పెట్టి లైబ్రరీ యొక్క రెనోవేషన్కి, లైబ్రరీలో ఏసీ రావటానికి ఆయన దక్షిణ భారతదేశంలో మా ఉయ్యూరులోనే మొదటిసారిగా ఏసీ లైబ్రరీ ఉంది దక్షిణ భారతదేశంలో, మరి ఇక్కడ కాదు. కనుక ఆ లైబ్రరీ ప్రారంభానికి దాని నిర్మాణానికి ఆయన వాళ్ళ అన్నగారు ఉయ్యూరులో ఉండేవాడు. ఆయన్ని నన్ను ఆయనకి డబ్బులు ఆయన చేతికిచ్చి నన్ను కన్వీనర్గా, మాకు మీ అందరికీ పేపర్లో చూస్తున్నట్టు వైవిబి రాజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్సీగా ఉండేవాడు. అతను మా శిష్యుడు కూడా, వీళ్ళ అన్నయ్య మా అన్న పెద్ద అబ్బాయికి క్లాస్మేట్. అతను నన్ను కన్వీనర్గా చేయడం, ఆ బిల్డింగ్లు కట్టడం, ఏసీ గది పెట్టడం, అలా కార్యక్రమాలు చేస్తూ ఆయన సహకారం మా సరసభారతికి ఇవ్వడంతో అనేకమైన గొప్ప పుస్తకాలు తీసుకొచ్చి.